అవు గాని రెండేళ్ల హైదరాబాద్ కు ఎన్ని కొత్త కంపెనీలు వచ్చినాయి, ఎంత మందికి ఉద్యోగాలు వచ్చినాయి?
2 లక్షల ఉద్యోగాలు వచ్చినాయి మా కాంగ్రెస్ వచ్చినాక. కొత్త కొత్త కంపెనీలు పెట్టి యువతకు దారి చూపించినాం. ముసలోళ్ళని అరుసుకున్నాం పెన్షన్ ఇచ్చి, కళ్యాణ లక్ష్మి ఇచ్చి, ఆడబిడ్డలకు తులం బంగారం ఇచ్చి అరుసుకున్నాము.
చీ ఆపు నీ బాటలు. నా ముంగట అంటే అన్నావు గాని ఊళ్ళ పోటీ జనం ముందట మాత్రం అనకు. చీ, నీ బొక్కలు నీకే దొరకకుండా షారు ఎత్తరు. ఈ కాంగ్రెస్ పుణ్యానికి కొత్త కంపెనీల ముచ్చట దేవుడెరుగు. ఉన్న కంపెనీలే పోతున్నా సప్పుడు ఎత్తలేరు.
10 ఏండ్లలా కేసీఆర్ పాలనలా ఎన్నో కంపెనీలతోటి ఇది అమెరికానా హైదరాబాదే అన్న తరీకలా గొప్పగా హైదరాబాద్ నిలబెడితే, ఈ కాంగ్రెస్ సర్కార్ వచ్చిన కాడ నుంచి ఒక్కటంటే ఒక్క కంపెనీ కూడా తీసుకురాకపోగా ఉన్న కంపెనీలు పంపించింది. ఇక కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు వ్యాపారవేత్తలు పెట్టుబడులు పెట్టనీకి హైదరాబాద్ మాత్రమే సరైన ప్లేస్ అనుకుంటే, ఇక మీ శాతగానితనంతో హైదరాబాద్ను ఆగం చేస్తుర్రు అని అనకచ్చిండు మన harish rao సారు.